రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ముఖ్యంగా తాత్కాలిక ఉద్యోగులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్, దినసరి వేతనం, NMR కంటింజెంట్ వర్కర్లు వారందరికీ సంబంధించిన ఒక భారీ స్పష్టీకరణ ఆర్థిక శాఖ వైపు నుండి విడుదలైంది. ఇక కీలక అంశం ఏంటంటే, ఈ వర్గాలకు క్రమబద్ధీకరణ వచ్చిన తర్వాత వారికి గతంలో చేసిన తాత్కాలిక సర్వీసును పాత పెన్షన్ ఓపీఎస్ కోసం లెక్కించరాదని రాష్ట్ర ఆర్థిక శాఖ స్పష్టంగా పేర్కొంది. ఈ చట్టం ఎందుకు తీసుకున్నారంటే, ఉమ్మడి ఏపీ ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఏప్రిల్ ఇరవై రెండున ఒక ముఖ్య చట్టం తీసుకువచ్చింది. అనగా డిపార్ట్మెంట్లో ఖాళీలు ఉన్నప్పుడు మాత్రమే తాత్కాలిక ఉద్యోగులను క్రమబద్ధీకరించాలి, కానీ వారి పాత సర్వీసును పెన్షన్ కోసం పరిగణలోకి తీసుకోవద్దు. ఇక తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా ఈ చట్టం కొనసాగింది. ఇక చాలామంది ఉద్యోగులు High court కి వెళ్ళి అడిగింది ఏంటంటే, రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటికి ముందు మేము తాత్కాలికంగా పనిచేశాం, తర్వాత మమ్మల్ని క్రమబద్ధీకరించారు, కాబట్టి పాత పెన్షన్ స్కీమ్ ఓపీఎస్లో చేర్చండి అని అడుగుతున్నారు. అయితే High court కొందరికి అనుకూలంగా ఆదేశాలు ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ Supreme court రెండు వేల ఇరవై మూడు మార్చి మూడున సంచలన తీర్పు అయితే ఇచ్చింది. తాత్కాలిక అవుట్సోర్సింగ్ దినసరి వేతనం చేసిన సర్వీస్ను పెన్షన్ కోసం లెక్కించరాదని తెలిపింది. క్రమబద్ధీకరించిన తేదీ నుండి మాత్రమే సేవాకాలం లెక్కించాలని Supreme court పేర్కొంది. ఈ తీర్పును రాష్ట్ర ఆర్థిక శాఖ ఇప్పుడు సూచిస్తుంది. అంటే ఓపీఎస్ ప్రయోజనం క్రమబద్ధీకరణ తేదీ నుంచి ప్రారంభం, అంతకుముందు సర్వీస్ లెక్క కాదు. అలాగే ఆర్థిక శాఖ అంచనా ప్రకారం పాత పెన్షన్ మొత్తం పెన్షన్ కోసం లెక్కిస్తే ప్రభుత్వం మీద ఇరవై వేల కోట్లు అదనంగా భారమవుతుంది. అందుకే ఈ చట్టాన్ని సవరించడానికి ఆర్డినెన్స్ అవసరమని సూచించారు. అలాగే రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి తర్వాత పర్మనెంట్ అయిన వారు పాత పెన్షన్ ఓపీఎస్ రావడం అసాధ్యం. వారి సర్వీస్ పూర్తిగా ఎన్ ఎన్పిఎస్లోనే పరిగణించబడుతుంది. కానీ చాలామంది ఇలా చెప్తున్నారు, మా తాత్కాలిక సర్వీసు రెండు వేల నాలుగుకి ముందు ఉంది కాబట్టి మమ్మల్ని ఓపీఎస్లో చేర్చండి అని వారు వాపోతున్నారు. ఇక ప్రస్తుతం రాష్ట్ర ఆర్థిక శాఖ ఇచ్చిన క్లారిటీ ప్రకారం తాత్కాలిక సర్వీసు పెన్షన్ కోసం లెక్క చేయకూడదు. క్రమబద్ధీకరణ వచ్చిన తేదీ నుంచే సర్వీసు లెక్కింపు. పాత పెన్షన్ అర్హత క్రమబద్ధీకరణ తేదీ ఆధారితం. మొత్తం మీద చివరి నిర్ణయం ఏంటంటే, తాత్కాలిక ఉద్యోగులు క్రమబద్ధీకరణ పొందిన తర్వాత మాత్రమే సర్వీస్ లెక్కింపు ఉంటుంది. గత సేవలు పెన్షన్ కోసం పరిగణలోకి రావు. పాత పెన్షన్ ఓపీఎస్ వారికి వర్తించదు. ఇది రాష్ట్ర స్థాయి అధికారిక స్పష్టీకరణ. అంటే క్రమబద్ధీకరణ తేదీ అసలు సర్వీస్ ప్రారంభ తేదీ, అంతకుముందు సర్వీసు పెన్షన్ లెక్కింపులో ఉండదు. ఇది తాత్కాలిక ఉద్యోగులు, కాంట్రాక్ట్ వర్కర్లు, రోజువారీ వేతన ఉద్యోగులకు చాలా కీలకమైన అప్డేట్. ఈ విషయంపై ఉద్యోగ సంఘాలు, లాయర్లు మళ్లీ కోర్టులో అడుగులు వేయడానికి కూడా ప్రయత్నించే అవకాశం ఉంది.